ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉమ్మడి అనంతపురం జిల్లా శ్రీ సత్యసాయి జిల్లాలో అయితే ఇప్పుడు ఉన్నామన్నమాట. చూడండి, ఇప్పుడు కలెక్టరేట్ వారి కార్యాలయం అన్నమాట ఇది.
ఇప్పుడే స్టార్ట్ మా జర్నీ, ఇప్పుడే వెళ్ళబోతున్నాము. ఎలా ఉందో అక్కడంతా ప్లేస్ ఎలా ఉందో మొత్తం మీకైతే వీడియో రూపంలో చూపిస్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే
అలాగే వచ్చేసి
ఒక చిన్న లైక్ అయితే కొట్టండి.
తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఓకే వెళ్దాం రా.
అటు వెళ్దాం, ముందరికి వెళ్దాం రా. ఇంకా ముందరు కొన్ని ప్లేసెస్ చూపిద్దాం రా.
ముందర ముందరే
ఇంకా ముందరికి వెళ్దాం రా. సో ఫ్రెండ్స్, ఫ్లవర్ చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. సో అలాగే ఇప్పుడైతే చూడండి, మన సునీత, మన ఫేమస్ యూట్యూబర్ సాయి గీత సమాధి దగ్గర ఉంది. ఇది ఎక్కడ అంటే సత్య సాయిబాబా ఎంతో ప్రేమతో ఆప్యాయంగా పెంచుకున్నటువంటి ఏనుగు అన్నమాట.
ఏనుగు
చూడండి, అలాగే అక్కడ ఫొటోస్ కూడా చూస్తే మీకు అర్థమవ్వచ్చు.
అక్కడ ఫొటోస్ కూడా ఉన్నాయి.
పూలహారం వేసినారు చూడండి. ఇది వచ్చేసి ఆ ప్లేస్లోనే గజనాయకుణ్ణి అంటే ఏనుగుని ఆ ప్లేస్లోనే సమాధి చేయడం జరిగింది.
సమాధి
పుట్టపర్తి శ్రీ సత్యసాయి బాబా ఎంతో ప్రేమతో ఆప్యాయంగా పెంచుకున్నటువంటి ఏనుగు అనమాట.
అందరూ రెస్పెక్ట్ ఇస్తూ,
చెప్పు, నువ్వు ఏందో చెప్పున్నావు.
సో అందరూ రెస్పెక్ట్ ఇస్తూ లోపలికి అయితే ఎంట్రీ లేదు. బయట నుంచే చూసి ఆయన ఆత్మని శాంతి కోరుతూ మనం బయటికి వెళ్ళిపోవాలి, అంతే తప్ప నుంచి అక్కడికి వెళ్ళి రోత రోత పెంట పెంట చేయకూడదు అనమాట.
ఓకే ఓకే, చూడండి ఏనుగు కూడా ఎంత అద్భుతంగా సమాధి అనేది అంటే ఒక ఇల్లులాగా ఎంత అద్భుతంగా నిర్మించడం జరిగిందో. సో ఫ్రెండ్స్ చూశారు కదా, స్కిప్ చేయకుండా అయితే ఇంకా పూర్తిగా చూడండి. మరిన్ని కొత్త కొత్తగా ఉన్నటువంటి మంచి ప్లేసెస్లు అనేవి మీకు చూపిస్తాము.
మంచి వీడియోస్
రా సుని, సరే రా రా సుని. చూడండి, ఇది వచ్చేసి వీణ.
వీణా, కానీ లోపలికి మమ్మల్ని ఎంట్రీ లేదు, మాకే కాదు ఎవరికి ఎంట్రీ లేదు లోపలికి, అందుకే మేము బయట నుంచి చూపిస్తాం.
సంగీతం సంగీతం ఎంతో అద్భుతంగా రావాలంటే ఆ వీణ అనేది ఖచ్చితంగా ఉప ఉపయోగించాలి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ముందర వచ్చేసి పార్క్ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో చూడండి. చూడముచ్చటగా ఎంత చక్కగా పచ్చగా ఎలా కనిపిస్తుందో.
ఇది స్టార్టింగ్ నుంచి అన్నమాట. మేము ఇప్పుడు
స్టార్టింగ్ నుంచి అనమాట పుట్టపర్తిలో ప్రశాంతి నిలయంలోకి వెళ్ళేటప్పుడు స్టార్టింగ్ స్టేజ్ అనమాట.
ఇంకా మేము ఎంట్రీ ఇవ్వలేదు.
ఏ సుని, నీకు ఇంకో ఇందులో నీకు అంటే ఏ అంటే అద్భుతంగా కానీ లేకపోతే షాక్గా ఏమనిపి కనిపిస్తుంది అక్కడ?
తేనె, అప్పా
చూడండి, అది మామూలు తేనె కూడా కాదు, అది తెర్ర అనమాట.
ఎంత పెద్ద తేనెను.
అది అది కానీ కుట్టిందనుకో మనిషి చనిపోవడానికి ఆస్కారం ఉందన్నమాట. చూడండి, అవి వచ్చేసి ఒక్కొక్కటి పెద్ద పెద్దగా ఉంటాయి ఈగలు. అది కనుక కుట్టిందనుకో చాలా అంటే చాలా ప్రమాదం అన్నమాట. అక్కడ పక్కనే వచ్చేసి చూడండి వినాయకుడి విగ్రహం
పైన
చూశారు కదా. అనుకోకుండా సడన్గా ఇది తెర్రి అంటారనమాట దాన్ని. మీరేమంటారు తెలిసిన పెద్ద ఈగలు ఉండేది దాన్ని తేనె, మేమైతే తెర్రి అంటాము.
ఏమో తెలియదు. సరే.
సరే సరేనండి. ఇప్పుడు అంటే మేము చూపించిన ప్లేస్లలో మీకు ఏది హైలైట్ లేకపోతే ఏది అద్భుతంగా ఉందో మీరు కామెంట్ రూపంలో రిప్లై ఇవ్వచ్చు.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ ముందుకి మరో కొత్త ప్లేస్తో వచ్చేసాను.
సో ఆ ప్లేస్ ఏమిటంటే ప్రస్తుతం ఉమ్మడి అనంతపురం జిల్లా శ్రీ సత్యసాయి జిల్లాగా కొత్తగా ఏర్పాటు చేసినటువంటి పుట్టపర్తిలో అయితే ఇప్పుడు మనం ఉన్నాము ప్రజెంటు. ఆ చెట్టు వచ్చేసి చూశారు కదా, మెడిటేషన్ ట్రీ అని అంటారన్నమాట దాన్ని. దాని కింద అయితే అంటే చెట్టు కింద కొటేషన్లు అయితే అలా రాసినారనమాట. ఆ చెట్టు కింద కూర్చొని మెడిటేషన్ అయితే చేస్తుంటారనమాట. అందుకని చెప్పేసి చూడండి, మీకు కనిపిస్తూనే ఉంటాయి గబ్బిలాలు ఎలా ఉన్నాయో. ఆ గబ్బిలాలు చాలా అంటే చాలా డేంజర్గా ఉంటాయి. ఇంతకుముందే సునీత చెప్పింది కళ్ళకి గుచ్చుతాయని.
కళ్ళు వస్తే
సో ఇక అయితే ఇప్పుడు చూడండి, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఎందుకంటే వేరే దేశాల నుండి విజిటింగ్ చేసేవాళ్ళు ఎక్కువ మంది వస్తుంటారు ఇక్కడికి పుట్టపర్తికి. ఎందుకు వస్తుంటారంటే ఒకప్పుడు శ్రీ సత్యసాయి బాబా బ్రతికి ఉన్నప్పుడు ఆయన ఆశీస్సుల కోసం వచ్చేవాళ్ళు అనమాట. సో మేము ఆయన బ్రతికి ఉన్నప్పుడైతే మేము రాలేదు. సో ఆయన స్వర్గీయులైనప్పుడైతే వచ్చినాము. ఏది ఏమైతేనేమి ఆయన ఆశీస్సులు పొంది అందరూ సుఖ సంతోషాలతో బాగుండాలని కోరుకుంటున్నాము. ఇక్కడ చూడండి, సునీత అయితే పప్పాయ తింటుంది. సో ఇంకా పైకి ఉంది, అంటే ప్లేస్ ఇంకా ఉంది విజిటింగ్ చేయాల్సిన ప్లేసు. సునీరా సునీ పోవచ్చురా. చూడండి, ప్రశాంతి నిలయం నుంచి పైకి అయితే ఎక్కినామన్నమాట. అంటే ఒక గార్డెన్ లాగా ఉంది. సునీ ఏం చేస్తున్నావు నువ్వు? తినదేమే పని నీది. నాకు కొంచెం కొంచెం.
ఒకటే ఉంచినాను, ఇది ఉంచితే డ్రెస్ కనుక్తుంది, నువ్వు కూడా తినేసి ఒకటే తీసింది ఇందులో.
చూడండి, చిన్న చిన్నగా ఘాట్ రోడ్లు అనమాట ఇవి.
అంటే వెహికల్ రావచ్చు.
Welcome ముఖద్వారాలు చూడండి,
ఓకే,
ఏనుగులు అటువైపు ఇటువైపు గజరాజులు స్వాగతం పలుకుతున్నట్లు ముఖద్వారం అయితే ఏర్పాటు చేసినారు. సో ఇక్కడైతే గణేష్ గేట్ టైమింగ్స్ ఓపెనింగ్ వచ్చేసి ఉదయం నాలుగు గంటల నుంచి, క్లోజ్ వచ్చేసి తొమ్మిది ముప్పైకి.
గణేష్ గేట్ అంటారు దీన్ని.
సో ఇప్పుడైతే అంటే సరే లోపలికి వెళ్దామా? పద.
వెళ్దాము.
ఇప్పుడు ఈ గణేష్ గేట్లోకి ఇప్పుడైతే ఎంట్రీ లేదంట, ఎందుకంటే ఇప్పుడు క్లోజ్ చేసినారంట అండి. మార్నింగ్ టెన్ టు లెవెన్ వరకు టూ అవర్సే ఎంట్రీ ఉందంట.
టూ అవర్స్ మాత్రమే. ఎంతో ఆశతో చూద్దామని వెళ్ళినాం కదా.
సో రేపు మార్నింగ్ వచ్చి చూద్దాం లోపల ఎలా ఉందో ఏంటో. నేను కూడా చాలా ఎగ్జైటెడ్గా వచ్చాను ఇక్కడికి, కానీ బ్యాడ్ లక్ టైం అయిపోయిందంట. సో రేపైతే చూద్దాం లోపల ఏముందనేది. ఓకేనా?
వినాయకుడు
మీరైతే వీడియోని అయితే కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా.
తప్పకుండా. ముళ్ళ చెట్టు, శివలింగం. సో మీరు కూడా వచ్చేటట్లు ఉంటే విజిటింగ్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ.
బాగుంది. అసలు ఇక్కడ ఇండియా దేశ మన ఇండియా వాళ్ళకంటే వేరే దేశస్తులే ఈ ప్లేస్ని విజిట్ చేయడానికి చాలా మంది వస్తున్నారు, మనం తప్ప.
శివలింగం అంటే మనకి దగ్గరున్న ప్లేస్ని మనము చీప్గా చూస్తాము.
దూరం నుంచి వచ్చే వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు.
వినాయకుడు
అండ్ ఇక్కడ ఉండడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఫుడ్కి కానీ ఉండడానికి కానీ రూమ్స్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కాకపోతే ఫ్రీ కాదు, కాస్ట్ అవుతుంది, పే చేయాలి.
అంటే కాస్ట్ అవుతుంది, అంటే తక్కువ బడ్జెట్తోనే ఫీ ఫుల్ అంటే మీల్స్ కదా, మీల్స్ వచ్చేసి పదహైదు రూపాయలు
బయట కంటే ఫిఫ్టీన్ రూపీస్.
టికెట్ తీసుకున్నా. చపాతీ
ప్రతిదానికి టికెట్ ఉంటుంది. ఆఖరికి పాలు కావాలన్నా, మనకి టీ కావాలన్నా అండ్ కాఫీ అయినా ఏ దానికైనా కంపల్సరీ టికెట్ అయితే ఉంటుంది ఇక్కడ.
మేము ఇంతకుముందే మీల్స్ తీసుకున్నాము, రెండు మీల్స్ ఒక స్వీట్ లడ్డు, చాలా బాగున్నది.
ఫుడ్ అయితే బాగుంది,
చూడండి, ఎందుకు నిశ్శబ్దం అని అన్నామంటే ఇందుకే అనమాట.
మీరు కూడా వచ్చి
పుట్టపర్తి ప్రశాంతి నిలయం గార్డెన్ ఇదంతా అనమాట. చూడండి, ఫుల్ డౌన్, చిన్న చిన్నగా ఘాట్ రోడ్లు అనమాట ఇవన్నీ. తిరుపతిలో శ్రీశైలంలో అక్కడ చూసింటాము ఘాట్ రోడ్లు.
ఒకసారి ధ్యానం చెట్టుని దగ్గర నుంచి చూడండి.
ఇంతకుముందు మీకు చెప్పినాను కదా, మెడిటేషన్ ట్రీ అని, ట్రీ చెట్టు అని, అది మీకు ఇప్పుడు దగ్గర నుండి అయితే చూపిస్తాను. రా తొందరరా నువ్వు.
మాట్లాడడం ఉండదు కాబట్టి మీరు సైలెన్స్గా చూడండి.
ఇప్పుడు మనం మెడిటేషన్ ట్రీ చెట్టు దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఎందుకు సైలెంట్గా ఉండాలి అంటే చూడండి, ఇంకా ఇక్కడ బోర్డులు కూడా నిశ్శబ్దం, సైలెన్స్ జోన్ అంటే చెప్పేసి చూడండి. ఈయన శ్రీ సత్యసాయి బాబా అనమాట. పుట్టపర్తిలో ఈయన చేసినటువంటి సేవలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. అలాగే చిరస్థాయిగా జీవితాంతం నిలిచిపోయేలాగా సేవా కార్యక్రమాలు అనేవి చేయడం జరిగింది. సరే వెళ్దాం పచ్చని.
చూసారు కదా, రేపు మార్నింగ్ వచ్చి అయితే లోపల కూడా ఏముందనేది మీకైతే వీడియో రూపంలో చూపిస్తాను.
వినాయకుడు.
ఓకేనా? వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి.
సరే వెళ్దామా. ఇంకా వచ్చేసి ప్రశాంతి నిలయం అని చెప్పేసి ఒక హాల్ ఉందన్నమాట. ఆ హాల్ చూస్తే ఒక అంటే
అక్కడికి ఇప్పుడు వెళ్ళబోతున్నాము. మేబీ అక్కడేమైనా టైం అయిపోతే ఇంకా రేపే చూ చూపించడం.
అవును చిన్న చిన్నగా ఘాట్ రోడ్లు చూడండి, గబ్బిలాలన్నీ ఎలా ఉన్నాయో.
కళ్ళు పొడి చేస్తాయి. నేనైతే ఇందాక భయపడ్డాను, కానీ పర్లేదు.
భయపడినా నువ్వు అన్ని దానికి భయపడతావులే. ఏయ్ తాటి చెట్లు
సరే ఆపేం కిందికి వెళ్తాం.
చూడండి, తాటి చెట్లు. సరేనండి, ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా కంటిన్యూగా చూడండి.
ఇదిగోండి చూడండి, నిన్న టైం అయిపోయిందని రిటర్న్ వెళ్ళిపోయాం కదా, ఈరోజు టైం ప్రకారం వచ్చామన్నమాట. లోపలైతే ఇలా ఉంది, అన్నీ దేవుళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయి ఇక్కడ.
రకరకాలుగా వినాయకుడి విగ్రహాలు అయితే ఇలా ఉన్నాయన్నమాట.
ఒక్క హిందూ అనే కాదు, క్రిస్టియన్స్ ముస్లిమ్స్కి సంబంధించిన ఆల్
అంటే సబ్కా మాలిక్ హెక్ హై అన్నట్లు అందరూ ఆహ్వానితులే, అందరికీ ఆహ్వానం పలుకున్నట్లు ఇలా ఉందన్నమాట శ్రీ సత్యసాయి టెంపుల్ దగ్గర. ఇది శంఖం రాసునే శంఖం చూడండి ఎలా ఉందో. విఘ్నేశ్వరుడు అయితే చూడండి లేచి వస్తున్నట్లు ఉన్నాడు.
చూశారు కదండి ప్రశాంతి నిలయం. ఒకప్పుడు పుట్టపర్తి ఉండే, ఇప్పుడు ప్రశాంతి నిలయం అని ఉందన్నమాట. సో ఇక్కడ మేము వెళ్ళాము. అయితే సా సాయిబాబా సమాధి దగ్గర కానీ అండ్ అక్కడ ఉండే ప్లేసెస్ కానీ వీడియో తీయడానికి అయితే లేదనమాట. అందుకనైతే మేమైతే తీయలేకపోయాము. ఓన్లీ బయట ప్లేస్ అంటే ఇక్కడ కూడా మీరు చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఉండే ఈ ప్లేస్లో కూడా వీడియో తీయడానికి లేదు. మేమే కొంచెం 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 అక్కడక్కడ ఏదో తీసాము. ఇది ఇదంతా మ్యూజియం అన్నమాట. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి అంతా అక్కడక్కడ ఉండే ప్లేస్లు అంతా నేను తీసాను. నార్మల్గా అయితే తీయడానికి వీడియో తీయడానికి అక్కడైతే అలో లేదు, కానీ నేను మీకు చూపించడం కోసం అక్కడక్కడ కొంచెం కొంచెం అయితే తీసానన్నమాట. సో అక్కడ సాయిబాబా సమాధి దగ్గర అయితే అక్కడ పూర్తిగా వీడియో కానీ ఫోటో కానీ అలో లేదనమాట. అందుకనైతే ఆ ప్లేస్లో అయితే తీయలేకపోయాను. సో నాకు ఎంతవరకు అయితే తీయగలిగానో అంతవరకే నేను వీడియో అయితే తీయగలిగాను అనమాట. అంతేనండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా అయితే వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.